ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, ఈ తెలంగాణ వాదిగా, ఈ తెలంగాణ రాష్ట్రానికి ముప్పు వాటిల్తే ఖచ్చితంగా మొదటి వరుసలో ఉంటా అని చెప్పిన నాడు ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చేసిన తప్పులను విమర్శించిన విపక్షంలో ఉన్న నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేయబోయే కుట్ర కోణాలను గ్రహించిన మొదటి స్థానంలో నిలిచిన నేను ఒక్కటే చెప్తున్నా, ఈ తెలంగాణ వాదిగా ఎప్పుడు విపక్షంలో ఉంటూ ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల రక్షణ కోసం పనిచేసేది కేవలం YRtv Ranjith ఒక్కడే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా వెనక వరుసలో ఎంతమంది అన్నా రానివ్వండి, నేను వాళ్ళందరికీ స్వాగతం చెప్తా. కానీ తెలంగాణకు ఏమైనా అయినా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదైనా అయినా ఓర్చుకునేదైతే ఉండదు. ఈ తెలంగాణ వాదం ఎట్లా ఉంటది అనేది ఒక్క మాటలో చెప్పాలి అంటే, తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని చూడగానే మనకు తెలియకుండా మనం కళ్ళల్లో నుంచి కన్నీళ్లు గారుతాయి చూడండి. ఆ వేదన తెలిసిన వ్యక్తే ఉద్యమకారుడు, ఆ బాధలు అనుభవించిన వాడే ఉద్యమకారుడు. చాలా మంది చాలా రకాలుగా అనుకోవచ్చు, కానీ ఈ యొక్క అమర ఇక్కడ మీకు కేవలం అమరవీరుల స్తూపాన్నే చూస్తున్నాం, కానీ అందులో కోల్పోయిన మా స్నేహితుల జీవితాలను చూస్తున్నాం, వాళ్ళ తల్లులు పడుతున్న గర్భకోశం చూస్తున్నాం, ఆదుకోని రాష్ట్ర ప్రభుత్వాలను చూస్తున్నాం, పేరుకు మాత్రమే ఇచ్చే హామీలను చూస్తున్నాం, అక్కరకు రాని మేనిఫెస్టో పెట్టి అందరం ఎక్కిన రాజకీయ నాయకుని చూస్తున్నా. అదే కాంగ్రెస్ పార్టీ. నేను చెప్తా ఉన్నా కదా, ఈ రోజు కేవలం ఎవడి స్వార్థాల కోసమో ఇంకెవడి కోసమో కాదు ఇక్కడ నేను పెట్టింది వైఆర్టీవీ అనేది. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆశయ సాధన కోసం ఈ తెలంగాణలో మరో పోరాటం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ పోరాటం చేయాల్సిన బాధ్యత నాడు ఎవరైతే ఒక జనరేషన్ మొత్తం మీ జీవితాలను పలంగా పెట్టారో మళ్ళీ వాళ్లే కూడా సైనికులై ముందడుగు నడుస్తారు, వాళ్ళే ఈ ఉద్యమానికి మొదటి అడుగు అవుతారు అని చెప్పినాం. ఆ మొదటి అడుగు నేనే ఎందుకు కాకూడదు అని మొదలు పెట్టినాం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మన ఛానల్ మీద ఒక కుట్ర జరుగుతున్నది, దీన్ని క్లియర్ కట్ గా కూడా నేను చెప్తా ఉన్నా. ఏంది అంటే పూర్తి స్థాయిలో మీకు ఇక్కడ కనబడుతున్నది కదా, YRtv Telugu news channel ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోమంటాను, ఇక్కడ లైక్ చేయమంటాను. లైక్ ఎందుకు చేయమంటానన్నా, ఇల్లేమన్నా నీకు పైసలు వస్తాయంటే ఏమీ లేదన్నా. ఇక్కడ లైక్ చేయడం వల్ల జరిగేది ఏంది అంటే రిపోర్ట్లు కొట్టిన వాళ్ళందరికీ కూడా చెంపబెట్టు కాదు, చెప్పుతోని కొట్టినట్టు ఉంటది. ఏంది అంటే తెలంగాణ వాదికి సంబంధించి మనకు ఉన్నాయే చాలా తక్కువ ఛానళ్ళు, తెలంగాణ వాదాన్ని వినిపించేటి, తెలంగాణ బలాన్ని వినిపించేటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేస్తున్న వాటిని వివరించడానికి ఉన్నదే ఒకటి. నేను అందుకోసమే అడుగుతున్నా, మీ బలం నాకు ఇక్కడ లైక్ల రూపంలో ఇవ్వండి. దాంతో పాటు ప్రతి ఒక్కరికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకు లైక్ చేయాలంటానంటే ఈ ఛానల్ నిలబడాలంటే మనిషికి రెండు కాళ్ళు ఎట్లా అవసరమో మీ మీ యొక్క లైక్లు సబ్స్క్రైబ్ కూడా అంతే అవసరం. సింపుల్ గా చెప్తున్నా. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. నేను ఇంకొకటి కూడా అడిగినా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఈ తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నవాడికి ఇక్కడ account Google Pay phone number ఊరికే ఇవ్వలేదు. ఒక ఛానల్ నడపాలంటే మినిమం నెలకు ఒక ఐదు లక్షల రూపాయలు అయితే, మహా అంటే యూట్యూబ్ నుండి ఒక ఎనభై వేలు, యాభై వేలు, ముప్పై వేలు కూడా రావచ్చు. అది కంటెంట్ పై డిపెండ్ అయి ఉంటది. మనది ఎంటర్టైన్మెంట్ కాదు, తెలంగాణ ప్రజల యొక్క కన్నీళ్ల గోసను చూపెట్టడానికి, తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న ఈ వికృత రాజకీయ క్రీడను బట్టలిప్పి నిలబెట్టే ప్రయత్నం చేసేదే మనం. కాబట్టి యావత్తు తెలంగాణ సమాజం నా కోసం నాతో ఉంటదని నేను నమ్ముతున్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులన్నా, తెలంగాణ పదమన్నా, తెలంగాణ ఏ ఒక్క వ్యాఖ్య చెప్పినా కూడా కన్నీళ్లతో ఉంటది తెలంగాణ వాసులందరూ కూడా. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకాన్ని నిలబెట్టినా నిలబెడుతున్నా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ సహకారం అందించాల్సిన బాధ్యత కూడా నా తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉన్నది. నేను ఇంకొక అంశాన్ని కూడా చెప్తున్నా. చాలా మంది అంటున్నారు అన్నా నీకు ఫోన్ చేస్తా ఉన్నా కలవట్లేదని. Double nine zero eight five seven two triple six అనే నెంబరు కలవకపోతే వాట్సాప్ లో ఉంటా, దాంట్లో కూడా మీతో నేను మాట్లాడతా. నేను ప్రతిరోజు కూడా రెండు గంటలు ఇక మీతోనే మాట్లాడతా ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని అని చెప్పినా. మొన్న స్టార్ట్ చేసినా, నిన్న స్టార్ట్ చేసినా, ఈ రోజు కూడా ఉంటది. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అంటూ మీ యొక్క కంఠ పదాలతో గ్రామాలలో మారుమోగాలి, మండలాలలో ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి ఉద్యమం చేయని ప్రతి ఒక్కడు తల దించుకొని పోవాలి. ఇదిరా ఉద్యమకారులకున్న చరిత్ర అని.